భోళాశంకరుడికి భక్తులంటే ప్రీతి. శివయ్య అని ఎలుగెత్తి కోరితే వారు అడిగింది ఇచ్చేస్తాడు. అందుకే భక్తులకు శివయ్య అంటే నమ్మకం. పరమేశ్వరుణ్ణి సేవిస్తూ ఆయన సేవలతో తరిస్తూ నిత్య శివరాత్రి జరుపుకుంటారు. ఆద్యంతరహితుణ్ణి ఎన్నోసార్లు స్తుతించిన తనివి తీరదంటూ పక్షానికి, మాసానికి, సంవత్సరానికి ఒక్కో శివరాత్రి పేరుతో శివయ్యను అభిషేకిస్తారు. వాటన్నింటిలో విశిష్టమైనది మాఘ బహుళ చతుర్దశి నాటి శివరాత్రి. దీన్నే మహాశివరాత్రి అని పిలుచుకుంటాం. ఈ రోజున హరహర మహాదేవ అంటూ నిలారముండి జాగరణం చేస్తే అలాంటి మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. శివనామ స్మరణతో మారుమోగాయి. పెద్దపల్లి జిల్లాలోనే అతిపెద్ద ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఓదేలా శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే పుణ్య స్నానాలు ఆచరించిన భక్తులు శివలింగాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుంచి ఆదిదేవునికి పంచామృతాలతో అభిషేకం చేపట్టారు. మహాశివరాత్రి సందర్భంగా సాయంత్రం సినీ నటి కరాటే కళ్యాణి హరికథ కాలక్షేపం మరియు పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
ఎండికొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు.
మహాశివరాత్రి శ్రీ పరమేశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈరోజు ఎవరైతే స్వామివారిని దర్శించి ఒక చెంబ నీళ్లు హరహర మహాదేవ అనుకుంటూ స్వామివారి మీద పోస్తారో ఈ సంవత్సర పర్యంతం కూడా అభిషేకం చేసిన ఫలితం వారికి కలుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈరోజు స్వామివారిని దర్శించుకుంటారో వారికి స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా లింగోద్భవ కాలంలో ఎవరైతే స్వామివారిని పూజిస్తారో ఆ బ్రహ్మ విష్ణులు పూజించిన ఫలితాన్ని కూడా పొందుతారు. కావున భక్తులందరూ కూడా ఇట్టి మహత్తర కార్యక్రమంలో పాల్గొని శ్రీ స్వామివారి సేవలో తరించి పునీతులు కావాలని కోరుచున్నాము.
పెద్దపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి ఓదెల మల్లికార్జున స్వామి ఆలయంలో ఈరోజు శివరాత్రి సందర్భంగా అనేక మంది భక్తులు మరియు ప్రముఖులు ఇచ్చేసి స్వామివారి కృపకు పాత్రులయ్యారు. భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగినది. ఈరోజు రాత్రి జాగరణ సందర్భంగా భక్తులను భక్తి పారవస్యంలో ఉంచే నిమిత్తం అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది.
ఓదెల మండలంలో ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున మహాస్వామి దేవాలయం లోపల శివరాత్రి ఉత్సవాలని చాలా ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే భక్తులందరికీ కూడా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు కళ్యాణం జరిగిన తర్వాత రథోత్సవం కూడా జరిగింది. దాని తర్వాత శివరాత్రి రోజు నాడు లింగోద్భవ కార్యక్రమం కంటే ముందు మరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా చిన్నపిల్లల యొక్క కూచిపూడి నృత్యాలు, అలాగే కరాటే కళ్యాణి గారి ప్రోగ్రాం హరికథా కాలక్షేపం కూడా ఉంటుంది. అది ఓదెల మల్లికార్జున స్వామి యొక్క ఇతివృత్తంగా సాగుతుంది. కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తజనం అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా అందరికీ పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తూ చెప్తూ ఉన్నాను.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడాయి. మండల కేంద్రంలోని భవానీ సహిత సిద్ధేశ్వర ఆలయం, శ్రీ వెంకటేశ్వర హరిహర క్షేత్రం, జగత్ మహామునీశ్వర ఆలయం, శ్రీ మార్కండేయ ఆలయంలో ఉదయం నుంచే భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉదయం నుంచే ఆలయంలో భక్తులు బారులు తీరారు. భక్తులు శివునికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించి జాగారం చేస్తున్నారు. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ ఎవరైతే మహాశివరాత్రి రోజు శివుణ్ణి కొలుస్తారో వారికి శివుని కృప ఉంటుందని అన్నారు. లింగోద్భవ కాలంలో శివునికి ఏకాదశ రుద్రాభిషేకం నిర్వహిస్తామని వారు తెలిపారు.
అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా, నాగభరణుడా, నంది వాహనుడా, కేదారినాథుడా, కాశీ విశ్వేశ్వరుడా, భీమశంకర ఓంకారేశ్వర, శ్రీకాళేశ్వర, మహారాజ రాజేశ్వర, ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగం.
హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ అంటూ శివనామ స్మరణతో రామగుండం పారిశ్రామిక ప్రాంతం మారుమోగింది. భక్తులు భక్తి శ్రద్ధలతో మహాశివరాత్రి వేడుకల్లో పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరి ఖని గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి జనగామ గ్రామంలోని త్రిలింగ రాజరాజేశ్వర స్వామిని భక్తులు దర్శించుకున్నారు. కోల్ బెల్ట్లోని శైవ క్షేత్రాల్లో భక్తులు శివనామ స్మరణ, అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. ఉదయం నుంచి ఆలయాల వద్ద భక్తులు క్యూలైన్లో నిలబడి శివయ్యను దర్శనం చేసుకుంటున్నారు. సాయంత్రం శివపార్వతుల కళ్యాణానికి ఆలయ కమిటీలు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా పోలీసులు, స్వచ్ఛంద సంస్థలు పర్యవేక్షించారు. శివాలయాలను కన్నుల పండవగా అలంకరించిన భక్తులు పరమశివునికి ప్రత్యేక పూజలు చేశారు. వేద పండితుల మంత్రోచ్చరణతో శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ దంపతులు శివుడికి అభిషేకం నిర్వహించి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ఆయన తెలిపారు.
పెద్ద ఎత్తున వచ్చి ఆ మహామావుడి యొక్క ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నారు. రామగుండం ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఆ మహామహుడు శివుడి ఆశీర్వాదంతో ఈ ప్రాంతానికి పూర్వవైభవం రావాలి. ఆ శివుడు ఒక గొప్ప అవకాశాన్ని నాకు ఈరోజు ఇస్తున్నారు. వారి ఆశీర్వాదంతో శాసనసభ్యుడయ్యా. మరి అదే ఆశీర్వాదంతో ఈ రాష్ట్రం బాగుపడాలి. మా ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రానికి మంచి చేయాలనుకున్న పనులన్నీ కూడా పూర్తి కావాలని, ప్రజా సంక్షేమ ధ్యేయంగా ముందుకు పోతున్న మాకు వారి ఆశీర్వాదంతో మరి అన్నీ మంచి జరగాలి. రామగుండంలో పౌరజు రావాలి, ఎన్టీపీసీలో పౌరజు రావాలి. ఈ నగరం పెద్ద ఎత్తున అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం నా కుటుంబం సుఖ సంతోషాలతో వాళ్ళు కోరుకున్న కోరికలని నెరవేరాలని మనస్ఫూర్తిగా ఆ మహామహుడు ఆ మహాశివుని కోరుతాం.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతానికి పురుడు పోసిన సుమారు 1000 సంవత్సరాల చరిత్ర గల ఈ యొక్క జనగామ గ్రామంలో అపర కైలాసం జనగామ నివాసంగా పేరుగాంచిన శ్రీ త్రిలింగరాజరాజేశ్వర స్వామి దేవస్థానం కాకతీయుల కళా నైపుణ్యానికి నిదర్శనంగా 3 నిలువెత్తు శివలింగాలతోని దక్షిణ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కూడా ఈ యొక్క శివాలయం అనేది ఇక్కడ మనకు దర్శనమిస్తుంది. ఈ యొక్క భోళాశంకరుడు దక్షిణమూర్తిగా మనకు ఇక్కడ ప్రసిద్ధిగాంచాడు. మనకు భారతదేశంలో ఎక్కడ చూసినా కూడా స్వామివారు దక్షిణమూర్తిగా ఎక్కడ లేరు. అదే విధంగా పశ్చిమ భాగాన, తూర్పు భాగాన పరివార దేవతలుగా ముగ్గురు శివలింగాలతో కూడిన తూర్పు వాహినిగా ఉత్తర ప్రదేశంలో గోదావరి నది. ఈ యొక్క శివరాత్రి మహోత్సవాన్ని పునస్కరించుకొని గౌరవనీయులు రామగుండం ఎమ్మెల్యే గారు శ్రీమతి శ్రీ మనాలి రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆధ్వర్యంలో అందరు ప్రజలు కూడా వచ్చి ఆ యొక్క స్వామివారిని దర్శించుకొని ఆ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని శ్రీ జగత్ మునీశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ జగద్గురు విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గోవిందాంబల కళ్యాణ మహోత్సవం జసవత్తుల రాజమౌళిచార్యుల ఆధ్వర్యంలో తిప్పర్తి సత్యశర్మ చేతుల మీదుగా కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఉదయం నుంచి ఆలయంలో సుప్రభాత సేవ, నాగదేవత సప్తదేవ కన్యలకు పంచామృత అభిషేకాలు, రుద్ర హోమం నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణ మధ్య రంగరంగ వైభవంగా శ్రీ జగద్గురు విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గోవిందాంబల కళ్యాణం మహోత్సవం నిర్వహించారు. కళ్యాణాన్ని తిలకించడానికి అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ఉత్సవమూర్తులను పలువురు ప్రజాప్రతినిధులు, నాయకులు దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ జసవత్తుల రాజమౌళిచార్యుల వారి ఆధ్వర్యంలో పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గోవిందాంబల కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించామని తెలిపారు. సాయంత్రం వేళలో డోలోత్సవం, అగ్ని ప్రతిష్టాపన, ప్రధాన దేవతల హోమం, పూర్ణాహుతి, పల్లిక సేవ, బలిహరణ నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. రాత్రి 12 గంటలకు ఆలయంలో లింగోద్భవ సమయంలో అభిషేకాలు, దర్శనాలు ఉంటాయని తెలిపారు.
ఎండి కొండాలు ఏలేటోడా, అడ్డపొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా, జగాలనుగా సజంగముడా, కంఠాన గరళాన్ని దాసినోడా, కంటి చూపుతో సృష్టిని నడిపేటోడా, ఆది అంతాలు లేనివాడా, అండపిండ బ్రహ్మాండాలు నిండినోడా.
ఏటా వచ్చే 12వ మాస శివరాత్రులలో మాఘ బహుళ చతుర్దశి పరమశివునికి ప్రీతిపాత్రమైనదిగా భక్తులు విశ్వసిస్తారు. స్ఫటిక లింగాకారంలో శివరాత్రి అర్ధరాత్రి ఉద్భవించినట్లుగా పురాణాలు చెప్తున్నాయి. ఈ సందర్భంగా భక్తులు ఉపవాస దీక్షతో ప్రత్యేక పూజలు, అర్చనలు, జాగారాలు చేస్తారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. శివనామస్మరణతో ఆలయాలు మారుమోగాయి. జమ్మికుంట పట్టణంలోని విశ్వేశ్వర స్వామి దేవాలయం బొమ్మల గుడిలో స్వామివారి దర్శనానికి భక్తులు బారులు తీరారు. ఆలయాలను కమిటీ సభ్యులు సుందరంగా తీర్చిదిద్దారు. ఉదయం నుంచి స్వామివారికి అభిషేకం, అర్చనలు, అర్చకుల మంత్రోచ్చరణతో ప్రత్యేక పూజలు చేశారు. బిల్వపత్రం, పసుపు, కుంకుమ, పుష్పాలు, పాలు, పెరుగు, నెయ్యి, పంచామృతాలతో భక్తులు స్వామివారికి అభిషేకం చేసి మొక్కులు చెల్లించుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాదు మండలంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పలు ఆలయాల్లో భక్తులతో కిటకిటలాడాయి. మండల కేంద్రంలోని పోతుకల్ రోడ్డు మార్కెట్లో శివాలయం, వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో శ్రీ శివకేశవ ఆలయం, మద్దికుంట మెట్టు రాజరాజేశ్వర దేవాలయంలో శ్రీ మార్కండేయ ఆలయంలో ఉదయం నుంచి భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి శివ పార్వతులకు ప్రత్యేక అభిషేకాలు, ప్రత్యేక పూజలు, అర్చనలు నిర్వహించారు. ఉదయం నుంచి ఆలయంలో భక్తులు బారులు తీరారు. భక్తులు శివునికి పంచామృతాలతో అభిషేకాలు నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించి జాగారం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మాట్లాడుతూ మహాశివరాత్రిని పురస్కరించుకొని ఉదయం నుంచి శివునికి భక్తులచే రుద్రాభిషేకం, అభిషేకాలు నిర్వహిస్తూ సాయంత్రం భక్తులచే భజన, కీర్తనలు, కోలాటాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, శివ కళ్యాణం, లింగోద్భవ కాలంలో శివునికి ఏకాదశ రుద్రాభిషేకం వంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. ముస్తాబాదు పట్టణ ప్రజలకు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని పార్వతీ పరమేశ్వరుని కృపా కటాక్షాలతో పాడి పంటలు, పిల్లా పాపలతో, అష్టైశ్వర్యాలతో చక్కని జీవితాన్ని కల్పించాలని అన్నారు. కార్యక్రమంలో డాక్టరు చింతాజీ రాజారాం, ఆలయ చైర్మన్ దేవయ్య, గోపాలరావు, గోదా అంచిబాబు, ఓరుగంటి తిరుపతి, సద్గుణాచారి, ఆలయ అర్చకులు హరీష్, కూర భిక్షపతి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా రాత్రి శివ కళ్యాణము లింగోద్భవ సమయం వరకు కూడా నిర్వహించడం జరుగుతున్నది. లింగోద్భవ సమయంలో భక్తులందరిచే కూడా సామూహికంగా రుద్రాభిషేకాలు కూడా అభిషేకాలు జరగడం జరుగుతున్నది. కావున ఇటు విషయాన్ని గమనించి ముస్తాబాద్ గ్రామ ప్రజలందరూ కూడా ఆ యొక్క మహాశివరాత్రి మహోత్సవంలో పాల్గొంటున్నారు. కాబట్టి వారందరికీ కూడా ఆ పార్వతీ పరమేశ్వర కృప కలిగి సమస్త ప్రజలందరూ కూడా పిల్లాపాపలతో పాడి పంటలతో చక్కటి జీవితాన్ని కోరుకోవాలని సర్వేషాం సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో.
శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో ప్రముఖ శివాలయాలన్నీ భక్తులతో కిక్కిరిసిపోయాయి. ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధం దేవాలయమైన రామలింగేశ్వర స్వామి ఆలయంలో ఉదయం నుంచే ఆలయ అర్చకులు స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. వెలగటూరు మండలం కోటిలింగాలలోని కోటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేకువజాము నుండే భక్తులు గోదావరిలో పుణ్య స్నానాలు ఆచరించి గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం కోటేశ్వర స్వామి ఆలయానికి చేరుకొని స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులతో కోటిలింగాల ప్రాంతం కిటకిటలాడింది. ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కోటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. సుమారు 2 గంటలకు పైగా ఎక్కడికక్కడ వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. దీంతో భక్తులు 2 కిలోమీటర్ల మేర కాలినడకన పొలాల బాట ద్వారా ఆలయానికి చేరుకున్నారు. భారీగా వచ్చిన ద్విచక్ర వాహనాలతో పాటు ఇతర వాహనాలను క్రమబద్ధీకరించడంలో పోలీసులు విఫలమయ్యారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో అధికార యంత్రాంగం విఫలమైందని విమర్శించారు.
నీ ఆజ్ఞ లేనిదే చీమైన గుట్టదే, నరులకు అందని నీ లీలలు చిత్రాలులే, లీలలు చిత్రాలులే. కొప్పులో గంగమ్మ పక్కన పార్వతమ్మ, ఇద్దరు సతుల ముద్దుల ముక్కంటేశ్వరుడవే, ముక్కంటేశ్వరుడవే. నిండొక్క పొద్దులు దండి నైవేద్యాలు మనసారా నీ ముందు పెట్టినమే, కైలాసవాసుడా కరుణాల దేవుడా కరుణించమని.
7 గంటలకు వచ్చినాం ఇక్కడ కోటిలింగాల దర్శనం కోసం. ఇప్పటి వరకు ట్రాఫిక్లు ఇరుక్కుపోయినాం. 2 గంటల సేపు అవుతుంది దాదాపుగా. అసలు వెహికల్స్ వెళ్ళడం లేదు. పోలీసులు ఇక్కడ లైన్ క్లియర్ చేయడానికి పోలీసు వాళ్ళు ఇక్కడ ఎవ్వరు కూడా కనిపించడం లేదు ఇంతవరకు. అదే బాగా ఇబ్బంది పడుతున్నాం. అందరూ కూడా ఇదే ఇబ్బంది పడతారు. చిన్నపిల్లలను తీసుకొని వచ్చిర్రు కదా, ట్రాఫిక్లో 2 గంటల నుండి వెళ్ళి ఇబ్బంది పడతారు అందరూ. 2 కిలోమీటర్ల దూరం నుండి వెళ్ళి నడిచి వస్తున్నారు. ఇబ్బంది అవుతుంది. అసలు ఇక్కడ ఎలాంటి సౌకర్యం లేదు.
12 మాసాలలో ప్రతి మాసము మాస శివరాత్రి అని ఒకటి వస్తుంది. ఈ మాస శివరాత్రి 12 మాసాలను కలిపి మాఘమాసంలో వచ్చేటువంటి యొక్క అమావాస్య ముందు మహాశివరాత్రి అంటారు. ఈ అన్ని మాసాలలో ఈ మహాశివరాత్రి చాలా శివునికి ప్రీతికరమైనటువంటిది. శివునికి ప్రీతికరమైనటువంటి మహాశివరాత్రి ఈరోజు భక్తులు ఆ పరమశివునికి జాగరణ చేసి మరి పండుకోకుండా పూజా కార్యక్రమాలు చేసి ఈ శివరాత్రి యొక్క కార్యక్రమం చేసుకుంటారు. కోటి ఇసుక రేణులను కోటిలింగాలుగా ప్రతిష్టాపన చేసినటువంటి యొక్క ఈ సైకత శివలింగము, ఈ సైకత శివలింగము కోటిలింగేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రాన్ని ఈ రాష్ట్రం నుండి వివిధ జిల్లాల గ్రామాల నుండి భక్తులు గోదావరి నదిలో స్నానం ఆచరించి స్వామివారిని అభిషేకించి ఈ మహాశివరాత్రి రోజున అతి వైభవంగా అభిషేకాలు చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొంది వారి కోరికలను కొంగు బంగారుగా స్వామివారి అనుగ్రహంతో వాళ్ళు ఎంతో మరి సంతోషంగా వెళుతారు.
ఇక ధర్మారం మండలంలోని రచ్చపల్లి సాంబమూర్తి ఆలయంతో పాటు నంది మేడారంలోని అమరేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రి వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుంచే భక్తులు స్వామివారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామిని దర్శించుకున్నారు. ఈ జాతర వేడుకల్లో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ దంపతులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. పెగడపల్లి మండల కేంద్రంలోని స్వయంభూ రాజరాజేశ్వర స్వామి ఆలయంతో పాటు రంగధామునిపల్లిలోని కాలభైరవ ఆలయంలో శివరాత్రి వేడుకలను వైభవంగా నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి శివలింగాలకు ప్రత్యేక అభిషేకాలు చేసి విశేష పూజలు జరిపారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మడ్ల రామలింగేశ్వర స్వామి, ఓదేల శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి, రాగినేడులోని నాగలింగేశ్వర స్వామి శివాలయాలలో శివనామ స్మరణతో మారుమోగుతున్న శివాలయాలు. పెద్దపల్లి మండలం రాగినేడిలోని నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో మాజీ police housing board chairman Poleti Damodar సతీ సమేతంగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అన్ని దేవాలయాలలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ మహాదేవునికి పాత్రులవుతున్నారు. మహాశివరాత్రిని పురస్కరించుకుని కరీంనగర్ సప్తగిరి కాలనీలోని గంగా పరమేశ్వర శివాలయంలో శివరాత్రి వేడుకలు ఘనంగా కొనసాగాయి. ఉదయం నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి పరమేశ్వరుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టింది.